నెలాఖరు ఈ మధ్యకాలంలో మన దేశంలో ఒక సరికొత్త స్లోగన్ని చాలామంది మేధావులు, నాయకులు వినిపిస్తున్నారు. అదేంటంటే, దేశంలో సంపద ఉన్నవారి వద్ద నుంచి దాన్ని తీసుకుని పేద ప్రజలకి పంచాలని ఒకరంటే, దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒకే రకమైన ఆర్థిక సమానత్వంతో ఉండాలి అని చెప్తున్నారు. అయితే అలా చెప్తున్న వారు ఏం చేస్తున్నారు? అలాగే దేశంలో గల ప్రజలందరూ కూడా మన దేశంలోనే ఉండాలి, మన దేశంలోనే పనిచేయాలి, మన దేశంలోనే బతకాలని కూడా చెప్తున్నారు. కానీ ఇలా చెబుతున్న వారిలో ఎక్కువ శాతం మంది తాలూకా పిల్లలు విదేశాల్లో చాలా చక్కగా సంపాదించుకుంటూ అక్కడే ఉంటున్నారు. కానీ మనకి ఇలాంటి ఉపదేశాలు ఇస్తున్నటువంటి వ్యక్తులు వారి పిల్లలను మాత్రం విదేశాల్లోనూ ఉంచుకుంటూ వాళ్ళు ఎక్కువగా సంపాదించుకొని అక్కడే జీవించేటట్టు చేస్తున్నారు. దీన్ని వాళ్ళు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడూ బహిర్గతం చేయరు. కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు చేసే వ్యక్తుల తాలూకా పిల్లల గురించి ముందుగా ప్రజలందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఇలాంటి మాటలు కేవలం మాటల వరకే పరిమితం చేస్తారు తప్పించి, వాళ్ళ పిల్లలు మాత్రం లేదా వాళ్ళ ఇతర కుటుంబ సభ్యులు మాత్రం ఎక్కువ సంపాదన చేసుకోవాలి, అలాగే విదేశాల్లో ఉంచేటట్టే చేస్తారు. జై శ్రీరామ్.